ಬಾಲು ರಾಜು ನಾರಾಯಣರ ಕಾಲಿನಲ್ಲೂ ಮುಗೂರ್ ನೀನು ಮಾಡ್ಬೇಕಲ್ಲ ಬಾಲು ಅಜೆ ನಾರಾಯಣಾ ಸರ್ ಇಲ್ಲಿ ಬಡೇ ಇರಿಲ್ಲ ಅಷ್ಟೇ ಬೌನ್ರಾ ದಸಿರನಾ ಅಮ್ಮಾ ಅಮ್ಮಾ ಕಾರ ಆನಂದಾ ಅಷ್ಟೇ ಇರಾನಾ ಮುನ್ಪalle ಲಕ್ಷದಕ್ಕೆ ಸುಣ್ಣೈವಲ್ಲಾ ಹ್ಮ್ ಟಿಂಚನಸ್ತನಾ ಅಮ್ಮಾ स्ते <laughs> <laughs> ಇಲ್ಲವಾಮ ಇಲ್ಲ ಒಂದಾ ಇ నేను మీ గల్లీలో దిగినా మీద తెలుసు మీద మీటింగ్ పెట్టిన ఈ టేబుల్ కూడా మీటింగ్ పెట్టిన చాలా సార్ వచ్చినా బాగున్నాను ఎట్లా ఆరోగ్యం ఎక్కువ బాగుంది ಎನ್ನ ಇದು ಖಂಡಸಾರಾ ಒಂದು ವಚ್ಚಿರಾ ರಾಲೇ ರೀ ಕೆಸಿಆರ್ ಸರ್ ನೀವು ಉಂಟು ಸಾರ್ ಖಾಲಿ ಅಸ್ತು ಸಾಲ ತಿ ఎలక్షన్లు వస్తున్నాయి మరి కార్ గుర్తు కార్ కార్ గుర్తు కార్ గుర్తు కోట అన్ని మంచి చేద్దాం బాగుండ ఎన్నిసారి ఎలక్షన్ చేశారు ఎలక్షన్లు వస్తాయి కేసీఆర్ను కార్ గుర్తు මතేసుకోవాలి 10 మంది చెప్పాలి అందరికి కేఆర్ఎస్ షల్గిలిాలిడంగా హనా సరే జై తెలంగాణ జై తెలంగాణ తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ కేసీఆర్ నాయకత్వం ప్రతిల్లాలి మిత్రులకు మీడియా మిత్రులకు నమస్కారం ఈరోజు డిఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు మెత్తు ఆనంద్ గారి నాయకత్వంలో ఈరోజు వార్డు వార్డు పట్టణంలో రానున్న మున్సిపల్ ఎన్నికల్లో లక్ష్యంగా వార్డు బార్డు తిరగడం జరుగుతుంది పట్టణ బాట పేరుతో మిత్రకానంద్ గారి నాయకత్వంలో ప్రతి ఇంటిని వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని భవిష్యత్తులో వికారాబాద్ మున్సిపాలిటీలో మగా జెండా ఎగరేసే విధంగా ఈరోజు పనిచేస్తూ ఉన్నాం ప్రజలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన చాలా అసంతృప్తితో ఉన్నారు వాళ్ళ సమస్యలు మా దృష్టికి తీసుకొస్తూ ఉన్నారు భవిష్యత్తులో మున్సిపల్లో జెండా ఎగరేసి వాళ్ళ సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలియదు బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమంలో ఈరోజు ముప్పై రెండో వార్డు పర్యటించడం జరిగింది గౌరవ వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే ఎస్పు ఆనంద్ గారి ఆధ్వర్యంలో గడప గడపకు టీఆర్ఎస్ పార్టీ కార్యక్రమంలో ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది ఈరోజు ప్రభుత్వం మీద ప్రజలకు చాలా వ్యతిరేకత ఉంది వాళ్ళు ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా సక్రమంగా అమలు చేయలేదని చాలా అసంతృప్తితో ఉన్నారు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పోటేస్తాం ఖచ్చితంగా వికారాబాద్లో గులాబీ జెండా ఎగిరేస్తామని ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది థ్యాంక్ యూ ఈరోజు ఇంటింటికి బీఆర్ఎస్ కార్యక్రమం తొలిగా మా ముప్పై రెండు వాళ్ళలో జరిగింది ఇందుకు మన డిస్టిక్ ప్రెసిడెంట్ మాజీ మాజీ ఎమ్మెల్యే గారు ఆనంద్ సార్ గారు వచ్చారు అలాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ వచ్చారు దానికి మొదలుగా మాదే స్టార్ట్ చేసినందుకు మాకు చాలా సంతోషకరం ఈరోజు అందరినీ ఇంటిలోకి తిరిగి వాళ్ళ సమస్యలు అడిగినాము ముప్పై నాలుగు వాళ్ళలో కూడా ఇలాగే కార్యక్రమం చేసాం మున్సిపల్ రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ జెండా ఎగరేస్తామని ప్రజల స్పందన ఎట్లుంది ఇప్పుడు మీరు ఇంటింటికి తిరిగి కదా ప్రజలు కాంగ్రెస్ గో మోసాలన్నీ వాళ్ళే చెప్ మేము చెప్పే బదులు వాళ్ళే మాకు చెప్తురు ఒక్కొక్కటిగా వాళ్ళే చెప్తురు ఖచ్చితంగా వాళ్ళ కోరికలు కొన్ని చెప్తారు మున్సిపల్ మోరీలు కానీ కరెంట్ కానీ అన్ని సమస్యలు చెప్తున్నారు మేము మున్సిపల్ ఎగరవేసిన తర్వాత వాళ్ళ సమస్యలను నెరవేరుస్తామని ముప్పై రెండో వాళ్ళలో గవర్నర్ కాలనీ గవర్వీయులు మా జిల్లా అధ్యక్షులు డాక్టర్ మిథుకానంద్ గారి ఆధ్వర్యంలో పర్యటించాం కాంగ్రెస్ పార్టీ అనేక మోసపూరిత వాగ్దానాలు ఊటక వాగ్దానాలు చెప్పి వాగ్ అధికారంలోకి వచ్చింది రెండు సంవత్సరాలుగా ఇక్కడ సమస్యలు అక్కనే ఉన్నాయి వాళ్ళల్లా ఈసారి ప్రజలు మోసపూరిత వాగ్దానం చేసి అధికారులు వచ్చిన కాంగ్రెస్ పార్టీకి భూ చేస్తాం గట్టిగా బుద్ధి చెబుతామని అంటున్నారు మంచి స్పందన ఉంది రాబోయే ఎలక్షన్లో టీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపిస్తామని ప్రజలు స్త్యందంగా హామీస్తున్నారు ఈరోజు ఇంటి బీఆర్ఎస్ అనే కార్యక్రమాన్ని తీసుకొని మా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల అనుసారం మా వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే మెత్కు ఆనంద్ గారి యొక్క ఆధ్వర్యం లోపల వికారాబాద్లో ముప్పై రెండవ వార్డు లోపల ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది నిజంగా ఈరోజు మా ఆనంద్ సార్ గారు ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్తే వాళ్ళు చెప్పేదంతా ఒకటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎంతో చక్కని పరిపాలన అందించి ప్రతి విషయంలో కరెంటు కావచ్చు నీళ్లు కావచ్చు ఈ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు ఇలాంటివి అన్నీ కూడా చాలా మంచి కార్యక్రమాలు చేపట్టరు ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి రెండు సంవత్సరాలైనా కనీసం ఈ వార్డులలో మోరీలను క్లీన్ చేసే పరిస్థితి కూడా లేదు పరిపాలన అనేటువంటి చాలా అధ్వాన స్థితికి వెళ్ళిపోయిందని ప్రజలు చెప్పడం జరుగుతుంది ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ ఉన్నప్పుడు ఈ పరిశుభ్రత కోసం ప్రత్యేకంగా పట్టణ ప్రగతి అనే కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి వార్డు లోపల మూడు నెలలకు నాలుగు నెలలకు ఆరు నెలలకు ఎన్ ఎప్పుడైతే అప్పుడు ఎక్కడైతే అపరిశుభ్రత ఉంటుందో అక్కడ అన్నిటిని క్లీన్ చేసి మంచిగా పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచే కార్యక్రమాన్ని ఆ రోజు కేసీఆర్ గారు చేపట్టడం జరిగింది అందులో భాగంగా మా అప్పుడు ఉన్నటువంటి మా మాజీ ఎంజె ఆనంద్ గారు కూడా ప్రతి గ్రామం కానీ ప్రతి వార్డు కానీ తిరిగి అక్కడ సమస్యలను గుర్తించి కరెంటు కావచ్చు నీళ్ళు కావచ్చు ఈ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు ఏది ఉన్నా కానీ అక్కడ ఉన్న సమస్యలను గుర్తించి అప్పటికప్పుడు అక్కడ మున్సిపల్ అయితే ఇక్కడ కమిషనర్ కావచ్చు గ్రామ పంచాయతీ అయితే ఎండిఓ కావచ్చు అక్కడ ఉన్న సెక్రటరీ అంటే ఈ రకంగా ఆదేశాలు జారీ చేసి పరిపాలనను ఒక పద్ధతి ప్రకారంగా కొనసాగించిన సమయం కేసీఆర్ పరిపాలన లోపల జరిగింది కానీ ఈరోజు ఎంతసేపు దోసుకుందాం దాసుకుందాం అనేటువంటి ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ పరిపాలన కొనసాగుతుంది ఈ వికారాబాద్లో ఉన్న ముప్పై నాలుగు వార్డులలో కూడా ఎవరు కూడా ఈ పరిశుభ్రత పైన కానీ ఈ పట్టణాభివృద్ధి పైన కానీ దృష్టి సారిస్తలేదు ఎందుకంటే ఇంకొక విషయం గుర్తు చేయాలి మా ఆనంద్ సార్ గారు ఉన్నప్పుడు అప్పుడు ఏదైతే బ్రిడ్జి వికారాబాద్కు సంబంధించిన ఎంతో సమస్యాత్మకంగా ఉన్న బ్రిడ్జిని శాంక్షన్ చేసి వర్క్ స్టార్ట్ చేపించింది అప్పట్లో సరే ఇప్పుడు ఆ వర్క్ నడుస్తుంది అదే రకంగా వికారాబాద్లో ఉన్న ప్రతి రోడ్డును వికారాబాద్ నుంచి బయటకు ఏదైతే ఇప్పుడు హైదరాబాద్ రోడ్ కొత్తిపల్లికి వరకు కావచ్చు ఇక్కడ కలెక్టర్ రోడ్ కావచ్చు ఇక్కడ అంతగిరిపల్లి రోడ్ కావచ్చు అక్కడ రాజీవ్ నగర్ కావచ్చు ఇక్కడ కొత్తగాడి కావచ్చు ఈ రోడ్లన్నీ వికారాబాద్ ఇబ్బంది ఉన్నాయి కాబట్టి డివైడ్ చేసి మంచి రోడ్లు వేయాలనే ఉద్దేశంతో పర్స్ శాంక్షన్ చేయడం జరిగింది అట్లాగే వాళ్లల్లో ప్రతి వార్డుకు కనీసం ఒక యాభై లక్షలు పెట్టి సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ వేయాలని చేస్తే అది ఏదైతే టెండర్ అయిందో ఈ వార్డ్లకు సంబంధించింది ఆ టె వాళ్ళకు అక్కస్తోని ఇది బీఆర్ఎస్ఓళ్ళకు పేరు వస్తుందని ఒక దురుద్దేశంతో ఆ వర్కులనంతా క్యాన్సల్ చేసి మళ్ళీ రీటెండర్ విచ్చిండ్రు ఇప్పుడు ఎందుకు రీటెండర్ విచ్చినట్టే ఈ వర్కులన్నీ మేమే చేస్తామని ఇప్పుడు వాళ్ళ చూపించుకోవడానికి ఎలక్షన్ కానీ అప్పుడు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారు తెచ్చిన వర్క్సే ఇప్పుడు మళ్ళీ టెండర్ చేసి వర్క్స్ ఈ మున్సిపల్ ఎలక్షన్ అవుతున్నాయి కాబట్టి వాటిని వేయడానికి తయారవుతున్నారు కాబట్టి మున్సిపల్ ప్రజలందరినీ నేను కోరేది ఒకటే అప్పుడున్న మన ఎమ్మెల్యే ఆనంద్ గారు ఏ రకంగా పనిచేస్రు ఇప్పుడున్న ఎమ్మెల్యే కావచ్చు ఇక్కడున్న నాయకులు కావచ్చు మీ యొక్క వార్డ్లకు కానీ మీ గ్రామాలకు కానీ ఏ రకమైనటువంటి పనులు చేస్తున్నారని ఆలోచించాలి తప్పకుండా రాబోయే రోజుల లోపల ముప్పై నాలుగు వార్డ్ ముప్పై నాలుగు వార్డ్ల లోపల బీఆర్ఎస్ పార్టీని మీరు బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలి పట్టణాభివృద్ధిని మళ్ళీ మనం పూర్వ వైభవం తెచ్చి వికారబాద్ను ప్రతి వార్డును అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేయాలి కాబట్టి నేను పట్టణ ప్రజలకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసి చెప్తున్నా मीरअारे वोटे तो के सी आर गार बलपरस्तार अड़े अभिवृद्धि साध्य गुर्तुम वरहत लाबरक आज हमारे साबिखा एम एल ए आनन्द साहब के जेर निगरानी में शिवराम नगर कॉलोनी बत्तीस वार्ड में घर घर के सी आर के नाम से टी आर एस पार्टी का, का काम जारी किए हैं अब जो मुंसिपाल का इलेक्शन आने वाला है इस इलेक्शन में चौंतीस वार्डों में कसीर तैदाद से भारी मेजारिटी से और एक बार मुंसिपाल के अंदर अपन चेयरमैन टी आर एस का चेयरमैन कायम करेंगे और जो यहाँ पर शिवराम नगर कॉलोनी में जो फिर घर घर पे रहे हैं उस घर के घरों में जाके पूछे तो हर लोग हर लोगों का कहना एक ही है कांग्रेस आके कुछ भी नहीं करी धोखा दे दी हम अभी टी आर एस को जिताएंगे बोल के सबका कहना है जनाब मुझा जनवरी पन्डव तारीख को स्वामी विवेकानंद गारी जयंती संदर्भ నియోజకవర్గము అదేవిధంగా వికారాబాదు జిల్లా వాసులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు వివేకానందుని జయంతి సందర్భంగా మేము ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది దాని పేరే ఇంటింటికి బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఇంటికి ఏం సంక్షేమ ఫలాలు అందినాయి ప్రతి గల్లీలో అభివృద్ధి ఏ విధంగా జరిగింది ప్రతి వార్డులో కావచ్చు మున్సిపాలిటీలో కావచ్చు ఏ విధంగా మేము అప్పుడు సమస్యలు గుర్తించినము వాటి పరిష్కారానికి కృషి చేసినామనేటటువంటిది తెలియజేయాలనేటటువంటి ఒక ఉద్దేశం చేత ఇంటింటికి బీఆర్ఎస్ అనేటటువంటి కార్యక్రమం ఈరోజు ప్రారంభించి మొట్టమొదటగా ముప్పై రెండవ వార్డు శివరాం నగర్ కాలనీలో ఈరోజు పర్యటించడం జరిగింది ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు ఇప్పుడు మనం ఇక్కడ నిలబడ్డ ఇవ ముందు చూస్తుంటే ఆ ఖాళీ స్థలం లోపల చెత్త కుప్పలు కుప్పలు ఉంది ఆ ఇంటి ఎదురుగా ఆమెను అడిగితే ఏమమ్మ ఈ చెత్త తీసుకపోతలేరా అంటే ఎవరు పట్టించుకుంటలేరు సార్ దాదాపు ఏడెనిమిది నెలలు అయింది ఎన్నిసార్లు చెప్పినా కానీ మా మీదకే ఇంకా కోపగించుకుంటున్నారు కానీ ఈ చెత్తను తీసినటువంటి దాఖలాలు లేదని చెప్పి చెప్తున్నాను కొన్ని గల్లీలలో కోతే మోరీలు నిండిపోయినాయి ఇంకా కొన్ని గల్లీలలో నీళ్లు సరిగ్గా వస్తలేవు మరి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీతో నేను అనేటటువంటి కార్యక్రమం తీసుకొని పొద్దున ఆరున్నర ఏడు గంటల నుంచి ప్రతి ఊరు లోపల ప్రతి వార్డు లోపల గల్లీ గల్లీ తిరిగి అధికారులను కూడా తీసుకొచ్చి సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి ప్రయత్నం చేసినటువంటి సందర్భం మీ అందరికీ కూడా గుర్తుంది మరి కాంగ్రెస్ పార్టీ అలవిగానటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి దాదాపు మూడవ సంవత్సరం నడుస్తూ ఉన్నారు మీ అందరు కూడా ఆలోచన చేయాల వికారాబాదు నియోజకవర్గం కావచ్చు ముఖ్యంగా ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తున్నాయి ఎలక్షన్లకు వస్తున్నాయి కాబట్టి అన్ని పార్టీల వాళ్ళు ఓట్లు అడగడానికి మీ ముందుకు వస్తారు కానీ బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మేము గల్లీ గల్లీలో ఏ విధంగా తిరిగినామో మీకు తెలుసు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడవ సంవత్సరం నడు నడుస్తున్నా కానీ ఏ లీడర్ అన్నా మీ గల్లీలకు వచ్చిందా మీ మోరి నిండిందా మీ చెత్త ఏమని ఇక్కడ ఉంటుందా నీళ్లు సరిగ్గా వస్తున్నాయా కరెంటు సరిగ్గా వస్తుందా అని చెప్పి ఎవరన్నా అడిగినా అడిగినరా అనేటటువంటిది మీరు ఆలోచన చేసుకోవాలి రేపు కూడా ఇట్లే మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు అందరు వస్తారు మళ్ళీ ఏమేమో మాటలు చెప్తారు మాయ మాటలు చెప్పి మళ్ళీ మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి కాకమ్మ కథలు చెప్తారు కాబట్టి వికారాబాదు పట్టణ వాసులందరూ అందరూ కూడా చాలా తెలివైనటువంటి వాళ్ళు మీరు ఆలోచన చేయాలి కేసీఆర్ గారు ఉన్నప్పుడు పట్టణ ప్రగతి అనేటటువంటి ఒక కార్యక్రమం తీసుకొని ప్రతి గల్లీ గల్లీ కూడా పట్టణ కార్యక్రమంలో భాగంగా పట్టణ ప్రగతి తీసేస్తే ఏ విధంగా చెత్త తీసుడు కావచ్చు మోరీదీసుడు కావచ్చు చాలా కాలనీలల్లో వార్డులలో ఓపెన్ జిమ్లు కూడా ఏర్పాటు చేయించినాం వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేయించినాం అవన్నీ కూడా ఈరోజు మూలక పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి ప్రజలందరూ కూడా గుర్తు చేసుకోవాలా మీ గల్లీలో చెత్త తీసుకపోతుండ లేదా మీ దగ్గర ఉన్నటువంటి వార్డులో ఒకవేళ పార్క్ ఉంటే దాని వాకింగ్ ట్రాక్ పునరుద్ధరించిండ్రా అసలు అది నడిచేటటువంటి పరిస్థితిలో ఉందా ఒకవేళ జిమ్ ఉంటే ఆ జిమ్లో పరికరాలు రిపేర్కి వస్తే వాటిని ఏమైనా రిపేర్ చేపిస్తుందా లేదా ఇవన్నీ కూడా ఆలోచన చేయాలా మీకు ఏ నాయకుడు అయితే మీ సమస్యల పరిష్కారానికి రోజు మీకు అందుబాటులో ఉంటాడో ఆలోచన చేయాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుతున్నా మేము రేపు వికారాబాదు పట్టణానికి సంబంధించి కూడా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి మా నాయకులు కార్యకర్తల చేత సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నాం దానికి ముఖ్య అతిథిగా మహేశ్వరం ఎమ్మెల్యే మాజీ మంత్రి గారు గౌరవనీయులు సబితా ఇంద్ర రెడ్డి గారు కూడా హాజరవుతున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా రాబోయేటటువంటి మున్సిపాలిటీ ఎలక్షన్ లోపల బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడ్డటువంటి ఏ అభ్యర్థి అయినా ఏ రిజర్వేషన్ వచ్చినా కానీ కారు గుర్తు మీద ఓటేసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు